C Guru success Guru.
Hello students, welcome to C Guru online classes. Thumbnail గమనించే ఉంటారు, daily live classes S and T important areas twenty twenty four updates. సూటిగా సుత్తి లేకుండా డైరెక్ట్గా నేను విషయానికి వచ్చేస్తున్నాను. మీకు ఎలక్షన్స్ తర్వాత, అంటే మనకి రేపు సోమవారం ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఎలక్షన్స్ తర్వాత గురువారం నుంచి అనుకోండి, ప్రతిరోజు ఈవినింగ్ అవరు లైవ్ సెషన్ నడుస్తుంది మన సి గురు నుంచి. దేనికి సంబంధించి? ఎస్ఎన్టీకి సంబంధించి ఎవ్రీడే మీకు లైవ్ నడుస్తుంది, ప్రతిరోజు నడుస్తుంది. అంటే యాక్చువల్గా యాప్లో మెంటర్షిప్ క్లాసెస్, అన్లిమిటెడ్ క్లాసెస్, అలానే కంటెంట్ క్లాసెస్ మీకు అందుబాటులో పెట్టున్నా పెట్టున్నా కానీ ఇంకా నాకు కొద్దిగా టైం కావాలి. ఎందుకంటే కొన్ని ఏరియాస్ మనకి మిస్లేనియస్ ఏరియాస్ నాకు పిఐబి డేటా కావచ్చు, లేకపోతే కొన్ని ఇంపార్టెంట్ వెబ్సైట్స్ కావచ్చు, అలానే కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఏరియాస్ కావచ్చు, ఇవి మిస్ అవుతున్నాయి అని ఒక చిన్న సందేహం నాకు కలుగుతూ ఉంది. ఎట్లాగో వీళ్ళకి ప్రతిరోజు మార్నింగ్ నాలుగు నుంచి తొమ్మిది వరకు మెంటర్షిప్ వాళ్ళకి ఎస్ఎన్డికి సంబంధించి, అలానే అన్లిమిటెడ్ వాళ్ళకి వర్క్ నడుస్తూ ఉంది. కానీ ఇంకా నా భయం ఏంటంటే ఇంత కష్టపడుతున్నప్పుడు ఆ కొద్దికి కూడా ఎందుకు, ఆ కొద్దికి కూడా ఆ భయం లేకుండా పూర్తి భరోసా నా మీద మీరు ఉంచండి అని చెప్పడానికి నేను చేసినటువంటి ఈ ప్రయత్నం. కాబట్టి మీకు ఎలక్షన్స్ తర్వాత మనకి ఇంపార్టెంట్ ఏరియాస్ మొత్తం కూడా మీకు లైవ్ క్లాసెస్ నడుస్తూ ఉంటాయి. ఏదైతే మీరు మిస్ చేసామని అనుకుంటున్నారో, ఏదైతే నేను మిస్ చేశాను అనుకుంటున్నానో అటువంటి ఏరియాస్ మొత్తం మీకు రివీల్ చేసుకుంటూ వస్తాను. దగ్గర దగ్గర మనకి ఒక డెబ్బై ఐదు ఎనభై రోజులు ఉంటుంది కాబట్టి వచ్చే నష్టమేం లేదు. అంటే జనరల్గా అంటే కొత్త వాళ్ళు ఎవరైనా వింటే వాళ్ళకు కూడా మా సంస్థ గురించి తెలియాలి కాబట్టి చెప్తున్నాను. ఇప్పుడు మెంటర్షిప్లో భాగంగా మా సంస్థలో మీకు ఎర్లీ మార్నింగ్ నాలుగుకి క్లాస్ స్టార్ట్ అవుతుంది. నాలుగు నుంచి ఐదున్నర వరకు కంటెంట్ మీద ఫస్ట్ సెషన్ నడుస్తూ ఉంది. Content first session, session first అనమాట. మళ్ళా ఐదున్నర నుంచి, అంటే ఎగ్జాక్ట్ ఐదున్నర కాదులేండి, కొద్దిగా ఒక పది నిమిషాలు, ఏడు గంటల వరకు మళ్ళీ కంటెంట్ సెకండ్ సెషన్ నడుస్తూ ఉంది. ఇది అయిపోయిన తర్వాత మళ్ళా సెవెన్కి, అంటే సెవెన్ అంటే సెవెన్ ఫిఫ్టీన్ సెవెన్ థర్టీ అనుకోండి, సెవెన్ థర్టీ నుంచి నైన్ వరకు ఇదంతా మార్నింగే. ఇక్కడ ప్రత్యేకంగా మెంటర్షిప్ వాళ్ళ కోసం ఎవరైతే మెంటార్షిప్లో ఉన్నారో ఈ మెంటార్షిప్లో ఉన్న వాళ్ళ కోసం టూ ఏరియాస్ మీద వర్కౌట్ జరుగుతూ ఉంది. ఒకటి ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో డేటా, రెండవది ఒక ప్రాక్టీస్ పేపర్. ఈ ప్రాక్టీస్ పేపర్ ఎక్కువగా మేము ఏం చేస్తున్నామంటే ఇందులో ప్రీవియస్ బిట్లు ఉండే విధంగా ప్లాన్ చేసుకున్నాము. ఆ ప్రీవియస్ బిట్లు ప్లాన్ చేసుకుంటూ ఏదైతే కంటెంట్ నడుస్తూ ఉంటుందో, మార్నింగ్ అవర్ కంటెంట్ నడుస్తుంది కదా, ఈ కంటెంట్లో ఉన్నటువంటి సబ్ టాపిక్స్ మీద పరీక్ష పెట్టుకుంటూ వస్తున్నాం. స్టూడెంట్స్ కూడా కొద్దిగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. వాళ్ళు ఇప్పుడు ప్రజెంట్ సెకండ్ రివిజన్లో ఉన్నారు కాబట్టి కొద్దిగా వాళ్ళ కమాండ్ బాగా వస్తూ ఉంది. ఇక్కడ నేనైతే అబద్ధాలు చెప్పేది కాదు, మీ తోటి వాళ్ళు ఎవరైనా మన సి గురు సంస్థలో మెంటర్షిప్ తీసుకున్నట్టు వాళ్ళని అడిగి చూడండి, ఇది నిజమని చెప్తారు. అయితే దీంతో పాటు నేనేం చేస్తున్నాను, రేపు ఎలక్షన్స్ తర్వాత గురువారం నుంచి ఈవినింగ్ అవర్ కూడా క్లాస్ ప్లాన్ చేయబోతున్నాను. మ్యాక్సిమం ఆ క్లాస్ మీకు సెవెన్ థర్టీకి ఉండొచ్చు. సెవెన్ థర్టీ సెవెన్ థర్టీ నుంచి ఎయిట్ థర్టీ వరకు కానీ, ఒకవేళ ప్రొలాంగ్ అయితే నైన్ వరకు కానీ ఉండొచ్చు. ఇది ఈవినింగ్ అవర్ పిఎం. కాబట్టి ఇప్పటికీ కూడా సి గురు సంస్థ వైపు ఎవరైనా కన్నెత్తి చూడకపోతే, సి గురు సంస్థ గురించి తెలియకపోతే ఎంక్వైరీ చేసుకోండి. ఇప్పటికి మునిగిపోయింది లేదు, ఇంకా మీకు టైం ఉంది, మీరు ప్లాన్ చేసుకొని తీసుకోండి. నెక్స్ట్ ఇంకో ముఖ్యమైన విషయము, సి గురు సంస్థలో మీరు కోర్సులు తీసుకునేటప్పుడు చాలామంది ఇది ఎక్కువ ఉందని ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే కష్టం కూడా అంతే ఉంది. లేదు సార్ నాకు ఇది వద్దు, నాకు ఓన్లీ మీ క్లాసులు మేము వినాలనుకుంటున్నాము అని ఎవరైనా అనుకునే పని అయితే మీకు నేను ఇదిగోండి త్రిబుల్ నైన్ కూడా ఇంతకుముందు మూడు వేల రూపాయల కోర్సు ఇది, ఇది నేను త్రిబుల్ నైన్ మీకు అందుబాటులో పెట్టాను. బట్ ఇదేంటి అప్డేట్ క్లాసులు ఉంటాయి, but recording classes, no live classes. Live class అనేవి మీకు ఉండవు. లేదు రివిజన్ కావాలి సార్, నేను ఇంకా రోజు దానికోసం సపరేట్గా టైం కేటాయించలేకపోతున్నానంటే ఎర్లీ మార్నింగ్ నాలుగు నేను నిద్రలేపుతాను, ఇదిగోండి అన్లిమిటెడ్ రివిజన్, ఇది తీసుకోండి, ఇది ఫోర్ థౌజండ్. లేదు సార్ ఎగ్జామ్స్ మీరు చెప్పిన ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో డేటా అలానే ఎగ్జామ్స్ రాస్తాను, అలానే కంటెంట్ రివిజన్ చేసుకుంటానంటే ఇది తీసుకోండి. ఇది మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మన పాత విద్యార్థులు ఎవరైనా ఉంటే ఓకే, నా పేరు చెప్పి కొన్ని సంస్థల్లో కొంతమంది అడ్మిషన్స్ తీసుకున్న తర్వాత నేను అక్కడికి రాలేదు, వాళ్ళు ఎవరైనా ఉంటే, లేదా బయట ఇన్స్టిట్యూట్ వాళ్ళు ఎవరైనా ఉంటే ఏదన్నా ఇది S&T తీసుకొని ఇబ్బంది పడ్డాం సార్, మాకు సరైన న్యాయం జరగలేదు మీరు అనుకునే పని అయితే వాళ్ళందరికీ హార్ట్లీ welcome. కాకపోతే మీరు రిసిప్ట్ చూపించాల్సి ఉంటుంది నాకు. మీరు కానీ రిసిప్ట్ కానీ నాకు షేర్ చేస్తే ఖచ్చితంగా నేను మీకు ఫీజు తగ్గిస్తాను. ఓకే, కానీ అది మీరు ఫీజు తగ్గింపు అనేది దీనికి మాత్రమే వర్తిస్తుంది, ఇది మెంటర్షిప్కి మాత్రమే తగ్గిస్తా.
ఓకే, ఎంత తగ్గిస్తాననేది ఆ విద్యార్థిని బట్టి, ఆ విద్యార్థి యొక్క ఏది అతని అతని అనుభవాన్ని బట్టి ఉంటుంది. షైన్ ఇండియా అభ్యర్థులు కూడా ఉన్నారు, మా స్టూడెంట్స్ చాలామంది ఉన్నారు, వాళ్ళకు కూడా welcome. ఏదైనా ఇబ్బంది ఉంటే నాకు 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 కావచ్చు, ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న మేడం గారిని మీరు కాల్ చేసి మేడంతో అయినా మాట్లాడండి. ఖచ్చితంగా మీకు ఫీజులో రాయితీ ఉంటుంది, వచ్చే నష్టమే లేదు. Not only shine India, బయట సంస్థలు ఏదైనా ఉన్నా కానీ మేము ఇబ్బంది పడ్డాం సార్, మేము సఫర్ అవుతున్నాము, ఇప్పటికీ S&T మాకు భయం వేస్తుంది అని మీరు అనుకునే పని అయితే రండి రండి మా సీగురుతో చేరండి. ఇప్పటికీ కూడా మీరు ఇంకా అలానే భీష్మించుకొని కూర్చుంటే సమయం కర్పూరంలా కరిగిపోతుంది. అది నేను ఇక్కడ ఎవరిని విమర్శించి మాట్లాడటం లేదు. ఓకే, నేను ఒకటే చెప్తున్నాను, కష్టపడంది ఏదీ రాదు. నేను ఈరోజు కష్టపడమని చెప్తున్నా. నాలుగింటికి నిద్ర లెగవాలి, నాతో కలిసి కూర్చోవాలి, నాలుగు నుంచి తొమ్మిదింటి దాకా నాతో స్పెండ్ చేయగలిగే శక్తి మీకుంటేనే మా సీగురులో చేరండి. ఓకేనా? ఎగ్జామ్ వరకు మీ చేత ఆ హార్డ్ వర్క్ చేయించే బాధ్యత మాది. ఎవరు మా గురించి ఎన్ని అనుకున్నా మేమైతే మారం. విద్యార్థులు ఖచ్చితంగా మాతో వస్తే ఖచ్చితంగా మారుతారు. అది ఒకప్పుడు ప్రిలిమ్స్లో క్లియర్ అయింది, రుజువు అయింది. ఇప్పుడు మెయిన్స్లో కూడా మేము మళ్ళీ అదే కష్టం పిల్లల చేత చేపిస్తున్నాము. కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, సమయం పోతే మళ్ళీ రాదు. డబ్బు పోయినా సంపాదించుకోవచ్చు. ఈ సమయము అలానే మన వయసు పోతే మళ్ళీ తిరిగి రావయి. కాబట్టి రాక రాక వచ్చిన నోటిఫికేషను ఒక మంచి సువర్ణ అవకాశము. అనవసరమైన తప్పిదాలతో లైఫ్ నాశనం చేసుకోమాకండి. ఓకే, ఇక్కడేదో నేనేదో తోపును తిరుమో నేను చెప్పడం లేదు. కష్టపడ్డవాడు ఎవడైనా తోపే, అది నేనైనా కావచ్చు, నువ్వైనా కావచ్చు. కలిసి వర్క్ చేయాలి, ఆ ప్రిడిక్షన్ చేయాలి, దాని మీద ప్రాక్టీస్ చేయాలి. చాలా ఉంటుంది. ఏదో పై పైన పై పైన చదువుకుంటే రాదు. నేను సాధిస్తాను, గెలిచి తీరుతానని చెప్పి నాలుగు వివేకానంద బొమ్మల దగ్గర పెట్టుకుంటే రాదు. ప్లాన్లు గీసుకుంటే రాదు. దాంట్లోకి దిగాలి. దిగినప్పుడు దాదాపు కొన్ని వందల సార్లు తప్పులు చేస్తావు ప్రాక్టీస్లో. ఆ తప్పులు చేయాలి, రెప్యుటేషన్ నడవాలి. ఎన్ని చేయకుండా డైరెక్ట్గా జాబు రానికి ఇదేం తెలుగు సినిమా అంతకన్నా కాదు. కాబట్టి అభ్యర్థులు ఆలోచించేసి నిర్ణయం తీసుకోండి. ఓకే, మీకు చెప్తున్నాను సార్, నేను పలానా చోట నష్టపోయాను, అది నిజమైతే జెన్యున్గా తగ్గించడానికి నేను రెడీ నేను రెడీ నేను హార్ట్ఫుల్గా చెప్తున్నాను కదా, రెడీ. కానీ అది మెంటర్షిప్లో జాయిన్ అవ్వండి, మీకు లబ్ధి చేకూరు. లేదు సార్ నా వల్ల కావట్లేదు, నా జస్ట్ నేను తక్కువలో వినాలనుకుంటున్నాను, ఇదిగోండి త్రిబుల్ నైన్ కూడా మీకు అందుబాటులో కోర్సు పెట్టాను, చూసుకోవచ్చు మీరు. ఎస్ఎన్డీనే త్రిబుల్ నైన్ అందుబాటులో ఉంది. కాబట్టి చూసుకొని ప్లాన్ చేసుకుని తీసుకోండి. ఒకసారి మీరు యాప్ ఓపెన్ చేస్తే మీకు త్రిబుల్ నైన్ కనిపిస్తుంది. ఇది అప్ టు ఎగ్జామ్ వరకు ఈ ప్రైస్ ఇంకా నేను పెంచను, ఇది అలానే మీకు అందుబాటులో ఉంటుంది. కాబట్టి ఎవరి సౌకర్యం వాళ్ళది, అలా తీసుకొని వర్కౌట్ చేసుకోండి. ఓకేనమ్మా, thank you, thank you so much.